Sadineni Yamini గారు ఉన్నారు. నమస్కారం అండి యామిని గారు.
నమస్తే అండి.
ఈ udhayanidhistalin చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
కావాలని చెప్పని పని కట్టుకొని ఆయన సమాజంలో విద్వేషాలను రెచ్చగొట్టి, అలాగే 80% మన భారతదేశంలో ఇప్పటికీ కూడా 80% మంది జనాభా సనాతన ధర్మాన్ని ఆచరించే వారే ఉన్నారు. అలాగే ప్రపంచ దేశాల్లో చాలా మంది కూడా అలానే ఉన్నారు, అలాంటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారే. పని కట్టుకుని ఏంటంటే ఒక విద్వేషపూరితమైనటువంటి, దీన్ని జినోసైడ్ అంటాం కదా, మారణ హోమం లాగా అలాంటి చర్యలని ప్రోత్సహించే విధంగా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్లు చూసుకోవచ్చు. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఒక మలేరియా, డెంగ్యూ లాంటి దాంతో లింక్ చేసి దాన్ని ఎదుర్కోవడము లేదంటే అపోజ్ చేయడము కాదు, వ్యతిరేకించడం కాదు, దాన్ని సంపూర్ణంగా నిర్మూలించాలి, నాశనం చేయాలి అని చెప్పని ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి ఎలా అంటాడు అంటే, ఇప్పుడు మనందరికీ తెలిసిందే డిఎంకే అనేది కాంగ్రెస్ పార్టీతో చాలా సంవత్సరాల నుంచి అలయలో ఉంది. అలాగే ఇప్పుడు ఇండి అలయన్స్ ఏదైతే ఉందో, ఐఎన్డిఐ అలయన్స్, ఈ గఠబంధన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య ముంబైలో వెళ్ళి మాట్లాడుకుని అన్ని కూడా విపక్షాలన్నీ ఒక చోటుకి చేరి మాట్లాడుకోవడం జరిగింది. అంటే వారందరి ఉద్దేశం కూడా ఇదేనా? అందుకే ఇతని నోటితోటి అలాంటి మాటల్ని మాట్లాడించారు. అసలు రాజ్యాంగ విరుద్ధం కాదా? మనం ప్రజాస్వామ్యం అంటున్నాము, లౌకిక దేశంలో ఉన్నామంటున్నాము. ఇటువంటి దేశంలో ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒక ధర్మాన్ని ఆచరించే వారిని ఆ ధర్మాన్ని సమూలంగా నాశనం చేయాలని పిలుపునివ్వడము దేనికి సంకేతం? మనం ముఖ్యంగా చూస్తే కనుక ఇంకొక విషయము, కొన్ని సంవత్సరాల కిందట అమెరికాలో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్ పేరే eradication of Sanatana Dharma global Hindutva, eradication of global Hindutva అనే టైటిల్ తోటే ఆ సమావేశం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని అప్పట్లో యుఎస్ లో జరిగిన దానికి ఇక్కడ భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున ప్రొటెస్ట్లు జరిగాయి. కానీ ఇప్పుడు ఇది జరిగింది మన సొంత దేశంలో, అది తమిళనాడు రాష్ట్రంలో. ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడడము నిజంగా సమాజంలో అశాంతిని రేకెత్తించే విధంగా, అలాగే ఒక హింసని ప్రేరేపించే విధంగా, సనాతన ధర్మం ఆచరించే వారి పైన మిగతా వారు ఏదైనా చేసేయండి అన్నట్టుగా ఒక రకమైనటువంటి పిలుపునివ్వడం లాగానే మనం చూడవచ్చు. అలాగే తమిళనాడు దేశంలో ఎక్కడా లేనటువంటి అన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. లక్షలాది దేవాలయ భూములను కూడా ఆ తర్వాత పాలిస్తూ వచ్చినటువంటి ప్రభుత్వాలు మొత్తం వారు ఆక్రమణ చేసుకోవడం జరిగింది.
రైట్, అంటే ఒక క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా వ్యాఖ్యలు చేయడం అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం దేనికోసం అనుకోవాలి మనం ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు ఇటువంటి అదే అంటున్నాండి, వారికి అణువణువున అంతకుముందేమో ఆస్తికుడు అని చెప్పని చెప్పుకున్నాడు. ఆస్తికుడు అంటే ఏ ధర్మాన్ని ఆచరించినటువంటి వాడని చెప్పని అంతకుముందు తనకు తానే చెప్పుకున్నాడు. తర్వాత మొన్న సడన్ గా నేను ఒక ప్రౌడ్ క్రిస్టియన్ని, నేను గర్వపడుతున్నాను అన్న టైప్ లో ఆయన చెప్పుకున్నాడు. అంటే పరమత సహనం అనేది లేదంటే అసలు మనం లౌకిక రాజ్యంలో ఒక ధర్మాన్ని హింసను ప్రేరేపిస్తూ లేదంటే దాన్ని నాశనం కోరుకునే విధంగా సామాన్య ప్రజలు ఎవరైనా చేసినా అది చట్ట విరుద్ధమే అవుతుంది, రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అలాంటిది ఇటువంటి బాధ్యతలో ఉండి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కావాలని చెప్పని ప్రజలను ఉసిగొలపడం అంటే ఇతర ధర్మాలను ఆచరించి మతాలను ఆచరించే వాళ్ళని ఉసిగొలపడం లాగానే చూడొచ్చు కదా. ఇటువంటి వ్యక్తులకి హిందూ నిజంగా అక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆ ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుంది. సో ఆ ఆధీనంలో ఉన్నప్పుడు ఇంకా వీళ్ళ ఆలోచనలు వీళ్ళ భావజాలం ఇలా విధంగా ఉందనంటే ఇంకా దేవాలయాలకి రక్షణ ఎక్కడ దొరుకుతుంది? వారి అమ్మగారు మళ్ళీ హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ప్రతిరోజు దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. కానీ ఇతను లేదంటే ఇతని తండ్రి కానీ వాళ్ళు చూసుకుంటే కనుక వాళ్ళ ఇంట్లో మొత్తం కూడా వీరందరికీ సనాతన ధర్మం అన్నా ఆచరించే ప్రజలన్నా కూడా వీరికి ఏమాత్రము లెక్కలేదు, చాలా చులకన భావము, పైగా నాశనం చేయాలని చెప్పని కోరుకునే హింసను ప్రేరేపిస్తున్నారంటే అందుకే మేము సుప్రీంకోర్టుని డిమాండ్ చేస్తున్నాము, సువమోటో లాగా ఈ కేసును తీసుకొని సమాజంలో అశాంతిని రేకెత్తించే ఇటువంటి వ్యక్తుల పైన ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలి. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి లేదంటే ఇటువంటి కుట్రపూరితమైనటువంటి మారణ హోమాన్ని ప్రోత్సహించేటటువంటి ఒక జాతి పైన ఒక ధర్మం పైన మారణ హోమాన్ని ప్రోత్సహించే విధంగా మాట్లాడే వ్యక్తులని
కానీ యామిని గారు ఇక్కడ ఇంకొకటి కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ముఖ్యంగా ఆయన వెళ్ళినటువంటి సమావేశం, సభ వెళ్ళినటువంటి కార్యక్రమంలో ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ కార్యక్రమం అది. ఆ కార్యక్రమంలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా అంటే అది మతపరమైనటువంటి కార్యక్రమమా? ఒకవేళ మతపరమైనటువంటి కార్యక్రమం అయితే ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అలా మతపరమైనటువంటి దాంట్లో పాల్గొనవచ్చా?
మతపరమైనదంటే ఆ మతం గొప్ప గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఏ మతానికైనా సరే సంబంధిత ఈవెంట్కి వెళ్ళినప్పుడు, మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మతం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలి. అంతేగాని పక్క మతం వాళ్ళని నాశనం చేయాలి లేదంటే జాతిని మొత్తం సమూలంగా విధ్వంసం చేయాలని చెప్పని కోరుకుంటే అది మా హక్కుల ఉల్లంఘనే అవుతుంది కదా, అది అప్రజాస్వామికం. అది అదే చెప్తున్నాను, సామాన్య ప్రజలు మాట్లాడినా కూడా అది చట్టరీత్యా నేరం అవుతుంది. అలాంటిది అతను ఒక బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తి అలా మాట్లాడడం అని అంటే ఖచ్చితంగా ఇతరులను అతను ప్రోత్సహిస్తున్నాడు. అంటే సనాతన ధర్మం నాశనం కోరుకుంటూ ఆ ధర్మాన్ని ఆచరించే 80% ఉన్న హిందువుల పైన ఒక మారణ హోమాన్ని మీరు చెయ్యండి, ఈ ధర్మాన్ని ఏదైనా చేసుకోండి అని చెప్పని ఇతరులని ప్రోత్సహించి వాళ్ళని చైతన్యవంతం చేస్తున్నట్టే కదా. ఇది తప్పు అని అంటున్నాం. అందుకని ఇటువంటిది ఎవరు చేసినా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇది ఒక సనాతన ధర్మం పైననే కాదు, ఏ ధర్మం పైనా సరే ఎవరికి ఇటువంటి హక్కు లేదు. సమాజంలో అందరికీ సమానంగా వాళ్ళ ధర్మాన్ని ఆచరించుకునేటటువంటి హక్కు ఉంటుంది.
రైట్, మీరు అన్నట్లు ఏ ధర్మాన్ని కూడా అణిచివేయండి అని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పదు. ఏ ధర్మం వాళ్ళు ధర్మం పాటిస్తారు. ఇలాంటి నేపథ్యంలో అంటే ఈయన ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈయన వెనకాల ఇంకెవరైనా ఉండి చేపించారా, ఈయననే కావాలని చేశారు అనుకోవాలా?
మనం చూస్తే కనుక ఇంతకు ముందు కాంగ్రెస్ నాయకుడు, అదే తమిళనాడు నుంచి కాంగ్రెస్ నాయకుడు కూడా ఇదే మాటలు మాట్లాడాడు. ఒక టీవీ ఇంటర్వ్యూకి ఇస్తున్నప్పుడు వారు మాట్లాడింది ఇదే అన్నమాట. ఏంటి, సనాతన ధర్మం మొత్తం అంతా నాశనం అయిపోవాలని చెప్పని కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడారు. ఈ రోజు ఈయన మాట్లాడుతున్నాడు. మనకి మాటల్లో పైన ఇవి మాత్రమే తెలుసాయి. ఇక వారు చేతుల్లో ఎన్ని చేస్తున్నారు, ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఎన్ని చేస్తున్నారు అన్నది కూడా మనం చూడాలి. ఇక్కడ ఏంటంటే వీరికి అసలు అంటే ఏదైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం ఎన్నిక కాబడిన వ్యక్తి అతను. ఏ రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడిన వ్యక్తో అతనికి మరి రాజ్యాంగం అంటే తెలీదా? రాజ్యాంగం పట్ల విలువ లేదా? లేదంటే కనీస అవగాహన లేదా? ఎవరిప్పుడు హిందువులు ఓట్లు లేకుండానే వాళ్ళు గెలిచారా? వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎవరికైనా హక్కు ఉంటుందా ఇలా ఒక జాతి మొత్తాన్ని, ఒక ధర్మం మొత్తాన్ని నాశనం చేయాలని చెప్పని మాట్లాడే హక్కు ఎవరిచ్చారు అతనికి? ఎవరు ఇవ్వరు కదా. ఇది ఎంత సమాజంలో ఇప్పుడు ఎంత అన్రెస్ట్, ఒక అశాంతి, ఒక ఎంత భయభ్రాంతులకు గురి చేస్తుంది ఇటువంటి స్టేట్మెంట్లు. మాట్లాడిన వ్యక్తి సాదాసీదా వ్యక్తి కాదు, ఏదో పోనీలే అని చెప్పని నేను పిచ్చోడైతే కాదు కదా, పిచ్చోడేదో వాగుతున్నాడు అని అనుకోవడానికి. అతను ఒక కేబినెట్ మినిస్టర్ లాగా ఉన్నాడు, అట్లానే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కొడుకు. అలాంటప్పుడు అతను మాట్లాడే మాటలకి చాలా విలువ ఉంటుంది. సో ఈ రోజున అతను మాట్లాడిన మాటలు యావత్ భారతదేశంలోనే 80% హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తుంది, సమాజంలో అశాంతిని రేకెత్తించేలాగా ఉంది. దీని వెనక వీళ్ళ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ లీడర్లు కూడా చాలా పలు సందర్భాల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. కాబట్టి మనం ఊహించుకోవచ్చు అంటే వీళ్ళందరూ కలిపి ఏదో హిందూ సమాజం పైన, సనాతన ధర్మం పైన ఈ ఐఎన్డిఐఏ అలయన్స్ ఏదైతే ఉందో, ఇండియా అలయన్స్, వాళ్ళంతా ఒక కుట్ర పన్నుతున్నారని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే కోర్టు ఇంటర్వెన్షన్ అడుగుతున్నాము. ఇటువంటి వ్యక్తులు వాళ్ళ ఇష్టారాజ్యంగా మాట్లాడకుండా తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది.
కానీ ఇప్పటికి కూడా ఆయన ఇంకొక మాట మాట్లాడుతున్నట్టు మనకు సమాచారం. ఏదంటే ముఖ్యంగా ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను, ఏ కేసులు పెట్టినా దేనికైనా ఎంతవరకు వెళ్ళినా పర్లేదు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఇంకా అలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భం కనబడుతుందని మనకు కొంత సమాచారం అవుతుంది.
అధికార గర్వంతో, అధికార మదంతో ఏం చేసినా చెల్లుతుంది, మా నాన్న ముఖ్యమంత్రి అని చెప్పని ఒక అధికార మదం ఉన్నట్టుంది అతని కేబినెట్ మినిస్టర్ అని చెప్పని. ఈ అధికార గర్వంతో ఎంతైనా మాట్లాడతారు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులను మీరు చూస్తే కనుక ఆయన ఏం నేర్చుకొని, మరి ఆయన ఆచరించేటటువంటి మతంలో ఏం నేర్చుకుని వచ్చారో తెలియదు కానీ మళ్ళీ మాట మాట్లాడితే పరమత సహనం అంటారు. పరమత సహనం నిజంగానే ఉందా అసలు? ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్ ఉన్న వ్యక్తికి మతాల జోలికి వెళ్ళి లేదంటే ఇంకొక దాన్ని నీకు చేతనైతే ఆ ప్రజలు ఏ మతం వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా నిన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకి నువ్వు న్యాయం చేయాలి, వాళ్ళకి చేయాల్సిన అభివృద్ధి చేయాలి. కానీ ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంటే పైగా ఇప్పుడు తెగించి మాట్లాడటం అంటే ఏమైనా చెయ్యండి, కేసులైనా పెట్టుకోనంటే హిందూ సమాజం అంటే అంత చులకన భావం ఏర్పడింది అతనికి. వీళ్ళంతా ఏమీ చెయ్యర్లే అని చెప్పని అనుకుంటున్నారో, మరి ఈ కోర్టులు ఈ రాజ్యాంగం ఇదంతా అనవసరం అని చెప్పని అనుకుంటున్నాడో చూడాలి. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలే కాకుండా ఈ రోజున యావత్తు హిందూ సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఈ చర్చ బాగా నడుస్తుంది. అందరి హిందూ సమాజం కూడా ఈ అతను చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే కాకుండా, పోనీ కొంతమంది ఉంటారు పొరపాటున చేసి మేము తప్పైంది, మేము ఏదో అనుకోకుండా అలా జరిగిపోయిందని చెప్పని క్షమాపణ అడుగుతారు. కానీ ఇతను కావాలని బరితెగించి మరి ఇంకా ఏం చేసుకుంటారో చేసుకోండి, కేసులే పెట్టుకోండి అని చెప్పని సమాజాన్ని రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేయడం ఏమాత్రము సమంజసం కాదు. నాకు తెలిసి కోర్టు కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ స్పందిస్తుందేమో చూడాలి మరి.
ఓకే, రైట్ అండి, thank you అండి యామిని గారు.